హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. ఇదైతే అక్షయ తృతీయ ముందు రోజు అనమాట. ఆ రోజు ఇంకా దేవుడి అన్నీ కూడా శుభ్రం చేయాలని చెప్పి మొత్తం సామాన్లు అన్నీ కూడా తీసేసాను. మామూలుగా లోపల షెల్ఫ్లో అయితే మామూలుగా తీయను, కాకపోతే ఎలాగో మొత్తం శుభ్రం చేస్తున్నాం కదా, ఒక మూడు నెలలు అయిపోయింది షెల్ఫ్లు కూడా క్లీన్ చేశాను చెప్పి మొత్తం అవన్నీ తీసేసాను అనమాట. లోపల అంతా పేపర్లు అవన్నీ తీసేసి లోపల షీట్స్ అవన్నీ కూడా వాష్ చేసేసి బయట పెట్టాను. దేవుడి పుస్తకాలు అవన్నీ నేనైతే దేవుడికి సంబంధించిన సామాన్లు తప్ప లోపల మిగతావైతే ఏం పెట్టను. నిత్యం చదువుకునే కానీ లేకపోతే ఇంపార్టెంట్ శ్లోకాలు ఉన్నటువంటి పుస్తకాలు అవైతే పెడతాను. కృష్ణయ్యని ముందుగా క్లీన్ చేసేసి లోపల వాల్స్ గోడలు అవన్నీ కూడా నేను వైట్ టైల్ వేయించిన మూల మన చేత్తో ఇలా అంటే మసిలాగా పడుతుందండి. అందుకని ఆ క్లీనింగ్ అంతా అవడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. తర్వాత నేనైతే నిదానంగా పటాలన్నీ శుభ్రం చేసేసి మా గంధం పెట్టి అమ్మవారికి స్వామివారికి అన్నీ కూడా బొట్లు అవన్నీ పెట్టేసి కొన్ని సర్దానమాట. సామాన్లు అప్పటికి కొంచెం మారిపోయినాయి, వాటిని పొడి బట్టతో తుడిచేసాను అనమాట. ఎప్పుడైతే డీప్ క్లీనింగ్ అయితే ఆ రోజు ఖచ్చితంగా రెండు మూడు గంటలు పట్టేది. అత్తయ్య ఉన్నప్పుడైతే అత్తయ్య కొంచెం సామాన్లు తోమడం కానీ అవన్నీ చేసేవాళ్ళు. నేను లోపలంతా క్లీనింగ్ చేసుకుంటూ ఉండేదాన్ని. నెలకు కుదిరితే రెండు సార్లు కూడా చేస్తాను, ఎందుకంటే స్వామి దగ్గర ఏమన్నా ఎదురు కదా కొంచెం దుమ్మాది అన్నీ పడుతుందని అమావాస్య తర్వాత మాత్రం కంపల్సరీ చేస్తానమాట. అందులో పనోళ్ళు కూడా రాలేదు, ఇంకా ఒక్కలమే చేసుకోవడం చాలా కష్టంగా ఉందన్నమాట మొత్తం అన్నీ కూడాను. ఇదైతే అక్షయ తృతీయ రోజు అండి. మామూలుగా ఊరెళ్ళి వచ్చిన తర్వాత మూడు రోజులు బాగా ఓవర్గా పని ఎక్కువ అయిపోయింది. దానివల్ల ఏమో నాకు కొంచెం తేడా చేసింది అనమాట. కాకపోతే ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలి. తర్వాత మామిడి పళ్ళు వైశాఖ మాసం వచ్చిన తర్వాత స్వామివారికి అసలు పెట్టలేదన్నమాట. స్వామివారికి పెట్టకుండా అసలు మామిడి పళ్ళు తినడం అంటూ ఉండదు కదా, పెద్దలకు కూడా పెట్టాలంటారు. పెద్దలకంటే ఏం లేదు, మామూలుగా వాళ్ళ పేరు మీద ఎవరికన్నా ఇవ్వడం అనమాట. అందుకనే ఆ రోజు ఉదయాన్నే కొంచెం బాగోపోయినా ముందు తెల్లవారుజామునే ఐదింటికి లేసిపోయి ఇల్లు అవన్నీ శుభ్రం చేసేసుకొని కొంచెం క్షీరాన్నం వండాలి కదండి, అందుకనే అవన్నీ చేసుకుందామని చెప్పని మామూలుగా నేనైతే సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేసి ఒక పక్కన మళ్ళీ పరమాన్నానికి కావాల్సినవి అన్నీ కూడా బియ్యం అవి నానబెట్టుకుందామని చెప్పి అవన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఎండ అయితే అద్దిరిపోతుందండి. మేము చూపించేది మీకు ఏడింటికే, కానీ ఎండ చూసారా అసలు ఎలా ఉంటుందో. బయట అత్తయ్యకి మామయ్య ఫోటోలు కూడా శుభ్రంగా తుడిచేసి బొట్లే పెట్టాను, ఇంకా పువ్వులే పెట్టలేదనమాట. తర్వాత పొయ్యి మీద పరమాన్నం పెట్టి అవన్నీ పెడదామని కృష్ణయ్య దగ్గర అవన్నీ అయితే ముందు రోజే క్లీన్ చేసేసి ఉంచేసాను అనమాట. ఎందుకంటే పని వాళ్ళు ఉంటే కొంచెం ఆది సాయం చేసేవాళ్ళు, కానీ ఎవ్వరూ లేరనమాట. పుండికి పుల్ల తోడైనట్టు కరెక్ట్గా టయానికే నాకు ఎవ్వరు అందుబాటులో లేకుండా పోయారు.
ఇంకా రోజు మామిడి పళ్ళు తెచ్చారు. ముందు రోజు తెప్పించాను మా మామగారికి, మా దేవుని దగ్గర కూడా పెడదామని చెప్పని. ఇవన్నీ కూడా నీటిలో వేద్దామని చెప్పి బాగా జీడి పట్టేసి ఉందండి కొంచెం, మామూలుగా ఇలా కడగడానికి కూడా పోవన్నమాట. అందుకని నాన పెడదాం ఒక గంట సేపు అని చెప్పని అవి వెనకాలంతా శుభ్రం చేసేసి ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు అయితే పోసేసి పెట్టేశాను. పువ్వులు అయితే కనుక ఆ రోజు మాకు కొంచెమే పూసినాయి. ఇంకా అందుకని నేను మా పాత ఇంటి దగ్గరికి వెళ్ళి తయారు గారి ఇంటికాడ నాకు కావాల్సిన పువ్వులు, మామిడాకులు అవి కూడా తెచ్చుకొచ్చాను. మామిడాకులు కొంచెం బాగా పూత మీద ఉన్నాయండి, ఎక్కువ కొయ్యాలనిపించలేదు, ఎందుకు చక్కగా చిగుర్లు ఉన్నాయి కదని చిన్న కొమ్మ ఊరికనే బయట గుమ్మ ముందు పెడదామని చెప్పి ఒక కొమ్మే కోసుకొచ్చానమాట. ఈలోగా ఒక కుక్కర్లో మామూలుగా అయితే లేట్ అయిపోద్ది ఇత్తడి గిన్నెలో అని చెప్పని చిన్న కుక్కర్ అది. అది నేను మార్నింగ్ మా అమ్మాయికి కాలేజీకి అని చెప్పని ఒక చిన్న గ్లాసే పడుతుంది, కానీ చాలా తొందరగా అయిపోతుంది, ఒక ఐదు నిమిషాల్లో అన్నం అయిపోతుంది అనమాట. ఆ కుక్కర్లో అయితే పరమాన్నం పెడితే ఈజీగా అయిపోద్దని అన్నము దాంట్లోనే వండేదాన్ని నేను. దాంట్లో బియ్యము, పెసరపప్పు వేసేసి ఇంకా ఆ రోజు ముందు రోజు నేను మర్చిపోయాను, ఆవు పాలు కూడా తెప్పించుకోలేదండి. ఇంకేం చేస్తాను అప్పటికప్పుడు ఇంక వెళ్ళలేక కిందకి షాప్ దగ్గరికి ఉన్న పాలతోనే మామూలు పాలును నీళ్ళు ఎసరు పెట్టి కుక్కర్ అయితే కనుక పెట్టేశాను. అలా పెట్టినప్పుడు అండి కుక్కర్లో ఒక స్పూన్ కానీ ఒక చిన్న గ్లాస్ కానీ పెట్టాలి, లేకపోతే అవన్నీ పొంగిపోతాయి అన్నమాట. ఒక చిన్న స్పూన్ వేసామండి ప అనుకోండి అదే పొంగదనమాట. చక్కగా మూడు నాలుగు విజిల్లు వస్తే అన్నము మెత్తగా అయిపోతుంది, మనం పరమాన్నం కూడా చాలా క్విక్గా వండుకోవచ్చు అనమాట. ఎసర కొంచెం తక్కువగా పెడితే అన్నంలాగా అయిపోతుంది, తర్వాత మనం పాలు యాడ్ చేసుకోవాలి. లేదా ఎక్కువే పెట్టుకుంటే మనకి స్పూన్ వేసామనుకోండి పాలు పొంగకుండా చక్కగా తర్వాత బెల్లము ఇలా చేసుకుంటే మనకి ఈజీగా, టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. పొద్దున్న అక్కడ పాతింటి దగ్గర పూలు అవన్నీ కోసుకొచ్చాను కదా, తెల్ల పూలు ఉన్నాయి, సరే మాల కడదాం అమ్మవారికి అని చెప్పని ముందు రోజు మా వారికి చెప్పడం మర్చిపోయాను అసలు, మల్లెపూలు అవన్నీ తెమ్మని చెప్పని. అందుకనే నాకు సరే మాల కూడా అయిపోతే ఎలా అని చెప్పి పువ్వులు ఉన్నాయి కదా ఎలాగో నాకు కట్టడం వచ్చు కాబట్టి గబగబా కట్టేశాను. కృష్ణయ్యకి కూడా గంధం బొట్లు అవన్నీ స్వస్తికులు అవన్నీ పెట్టేశాను. కృష్ణయ్యకి నాకు సగం రోజులేమో చక్కగా రౌండ్గా బొట్టు పెట్టాలనిపిస్తుంది, కొన్ని రోజులేమో నామం పెట్టాలనిపిస్తుంది. నాకు ఎలా వీలైతే అలాగా ఆయన్ని ఎలా చూడడానికి ఇష్టపడితే అలాగా చక్కగా మార్చుకుంటూ ఉంటాను. అది ఎప్పుడైనా సరే నాకు ఎప్పుడు మార్చుకోవాలంటే అప్పుడు చక్కగా మార్చేస్తాను బొట్టు, ఎందుకంటే నేను అస్తమాను చూసుకునేటువంటి ఆయన ముఖారవిందం కదండి, అందుకనే అనమాట. పూలు అవన్నీ సర్దాను, ఈలో కుక్కర్ చల్లారిపోద్ది కదా, పరమాన్నానికి బెల్లం అవన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను. స్వామికి అమ్మవారికి అన్ని పూ పూజకి కావాల్సినటువంటి సామాన్లు అన్నీ కూడా చేసేసి పరమాన్నం కూడా చల్లారిపోయింది. చక్కగా అమ్మవారికి ఇష్టం కదండి వాళ్ళ పానకము, చలిమిడి, తర్వాత వడపప్పు, స్వామివారికి మామిడికాయలు, తాంబూలము అన్నీ కూడా అమ్మవారికి ఏమున్నా లేకపోయినా ఈ వైశాఖ మాసం అంతా కూడా మనం చక్కగా పానకం కానీ చలిమిడి, వడపప్పు, బెల్లం ఇవి పెట్టినా కూడా చాలా మంచిదండి. మనం బయట దానం చేస్తూ ఉంటాం కదా, మంచినీళ్ళని, మజ్జిగని, పానకం అని ఇలా ఏది చేసినా కూడా వైశాఖ మాసంలో ఆ దానం అనేది పది రెట్లు అవుతుందని చెప్పని మన శాస్త్రంలో కూడా చెప్తారు. నా చింతల్లికి బాగాలేదని పాపం దానికి కూడా నాలుగు రోజులు బట్టి ఒంట్లో అప్పుడే నా పూజ అయింది, పైకి వచ్చిందనమాట.
అది దాని టెడ్డీ బేర్, ఎప్పుడు దాన్ని వదిలిపెట్టదనమాట, పక్కలో వేసి పడుకుంటూ ఉంటుంది. ఇంకా రోజు పాపం దానికి వాళ్ళ అమ్మ నీరసంగా ఉన్నా కొంచెం హెడ్ బాత్ చేయించింది, పైకి వచ్చింది. అప్పుడే కూర్చొని ఉందనమాట. నేనేమో పని చేసుకుంటానికి ఇంకా వంట మా స్టార్ట్ అవ్వాలి, అప్పుడే కదా పూజ అయింది. దానికేమో టీవీ పెట్టి రైమ్స్ ఏమన్నా చూసుకుంటుందేమో అని చెప్పని పక్కన కూర్చున్నాననమాట. అటు ఇటు చూస్తుంది పాపం, ఏం మాట్లాడటం, మామూలుగా అయితే నా వెనకాలే తిరుగుతుంది, కానీ దానికి నీరసంగా ఉండడం వల్ల ఇంకా అసలు అలాగే కూర్చొని ఉంది. అమ్మవారికి తులసమ్మకి బయట ప్రసాదం పెట్టారనమాట. ఆ గిన్నె తెచ్చుకొని చక్కగా స్పూన్ కూడా వెళ్ళి షెల్ఫ్ లాగేసి అదే తెచ్చుకొని కొంచెం దానికి నోరు బాగుంటే బాగా చక్కగా తినేది. దానికి పాయసం అన్నా పరమాన్నం అన్నా బాగా ఇష్టం అండి. మామూలుగా నేను దేవుడి దగ్గర పెట్టింది అది కింద ఉన్న నేనే ఇస్తాను అనమాట. ఆ రోజు కొంచెమే రెండు మూడు స్పూన్లే తిందనమాట. సరే ఇంకా దానికైతే టీవీ పెట్టి నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే బీరకాయ కూర వండుదామని కోసాను. ఒక బీరకాయ అయితే దానికి కొంచెం చేదు లేదు కానీ పీచు కట్టేసింది. దాన్ని పచ్చడి చేద్దామని దానికి టమాటాలు, కొంచెం నాలుగు పచ్చిమిరకాయలు, ఒక గుప్పెడు రెండు గుప్పెడు కరివేపాకు వేసి అది కూడా రెడీ చేశాను. నాకు కూడా నోరు అస్సలు బాగాలేదు, చేదుగా ఉంది. అప్పటికి మూడు రోజులు బట్టి మా వారు అంటున్నారనమాట, నువ్వు కూరలో ఏట్లో కూడా ఉప్పు సరిగ్గా చూడట్లేదు, చాలా చప్పగా ఉంటున్నాయని. నాకైతే అసలు ఏమీ తెలియక ఏదో వండుతున్నాను పెడుతున్నాను తప్ప కానీ మామూలుగా అయితే అస్సలు ఏమీ తెలియట్లేదండి అసలు అని. సరే అని ఒక పక్కనైతే ముందు టమాటో చట్నీ చేద్దామని చెప్పి బాండి పెట్టి ఆయిల్ వేసేసాను. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం మనం పడేసుకోకల మనకి కావాల్సినటువంటి ఫైబర్ చాలా ఉంటుంది మనకి బీరకాయ పచ్చడిలో. ఒక టమాటో చక్కగా బీరకాయలు ఎక్కువ ఉంటే కనుక ఒకటి సరిపోతుంది మనకి. అది తక్కువ ఉంది కాబట్టి నాకు ఒక బీరకాయ కాబట్టి నేను రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, చింతపండు సిమ్లో పెట్టేసి తర్వాత ఒక పక్కన బీరకాయ కూర కూడా వేసేసుకున్నాను. కూర అయిపోయింది. ఇద్దరమే, పిల్ల కూడా లేదు, వాళ్ళ అత్తాలింటికి గణపురం వెళ్ళిందనమాట మా అమ్మాయి. అందుకని నాకు నోరు బాగాలేదని చెప్పి కొంచెంగా రసం అయితే పెట్టేసి పక్కన పెట్టాను. టమాటా పచ్చడిలోగా చేసేసాను. ఇది కొంచెం బరగ్గా చేసుకుంటేనే మనకు అన్నంలోకి చాలా బాగుంటుందండి. అదే పోపు గిన్నెలో నేను ఉడకబెట్టిన గిన్నెలోనే పోపు కూడా పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ చాలా గిన్నెలు అవుతాయి కదా తోమడానికి. పోపు అయితే ఇంగువ వేసి పెడతానండి, బాగుంటుంది. అలా అయితే మనకి డైజెస్ట్ అవ్వడానికి కూడాను చక్కగాను పీచు పదార్థం ఉంటుంది. బీరకాయ కూర, కొంచెంగా రసము, టమాటో, బీరకాయ పచ్చడి మూడు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఎంత మనకు బాగోపోయినా వంట ప్రాసెస్ ఒకలైనా ఇద్దరైనా ఏ పనైనా తప్పదు కదండి. ఇది అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం ట్యాబ్లెట్ వేసుకుని నా బంగారు తల్లి వాళ్ళ అమ్మకప్ప చెప్పి రెస్ట్ తీసుకున్నాను. ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. Thanks for watching.